ఈరోజు వీడియోలో మనం APGLIకి సంబంధించి నిధి పోర్టల్లో మనకి లేటెస్ట్గా కొంత అప్డేట్స్ అయితే వచ్చాయి. అవి ఏంటంటే, ఇదివరకు మనం మన యొక్క APGLI premium amount ఏదైతే ఉందో దాన్ని రైజ్ చేసుకోవాలి అంటే మాన్యువల్గా అప్లికేషన్ పెట్టి దాన్ని APGLI ఆఫీస్కి పంపించి మనం ప్రీమియంని రైజ్ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మొత్తం కూడా ఆన్లైన్ అయిపోవడం వల్ల కొత్తగా ఎవరైతే పాలసీ యొక్క ప్రీమియం అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవాలి అనుకుంటే ఆ ఆప్షన్ కూడా మనకి లేటెస్ట్గా APGLI నిధి పోర్టల్లో మనకి అప్డేట్ చేయడం జరిగింది. దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా లాగిన్ ఐడి, లాగిన్ పర్టికులర్స్తో యాప్లోకి మనం సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత మనకి డాష్బోర్డ్లో సెకండ్ ఐకాన్ అయినటువంటి APGLI అని చెప్పి సెకండ్ ఐకాన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కొత్తగా మనకి 4 టైల్స్ ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో ఎవరైతే APGLI premium ఏదైతే ఉందో దాన్ని ప్రీమియం యొక్క Enhancement చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రపోజల్స్ ఆన్లైన్లో పంపించడానికి ఫస్ట్ ఉన్నటువంటి వాలంటరీ ప్రీమియం ఎన్హాన్స్ ప్రపోజల్ అని చెప్పేసి ఒకటి ఆప్షన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ఈ యొక్క ప్రీమియం ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవడానికి సంబంధించిన ప్రపోజల్ ఏదైతే ఉందో దానికి మనకి 3 స్టెప్స్లో దాన్ని డివైడ్ చేయడం జరిగింది. అది వచ్చేసరికి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమో బేసిక్ డీటెయిల్స్, సెకండ్ వన్ ఏమో నామినీ డీటెయిల్స్, థర్డ్ వన్ వచ్చేసరికి ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్. ఈ 3 స్టెప్స్ మనం కంప్లీట్ చేస్తేనే మనం ఏదైతే ప్రీమియాన్ని పెంచుకోవాలనుకుంటున్నామో, ఎన్హాన్స్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ప్రాసెస్ మొత్తము కంప్లీట్ చేసినట్టు. ఫస్ట్ బేసిక్ డీటెయిల్స్ వచ్చేసరికి ఆల్రెడీ మనకి మన యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అది మొత్తం కూడా ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకుని, అయితే ఇందులో ఎడిట్ అయితే ఏమీ ఉండదు, కానీ అన్ని డీటెయిల్స్ మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటాము. మన పాలసీ డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ are you in good health, మీరు మంచి ఆరోగ్యంతో ఉన్నారా అని చెప్పేసి ఇక్కడ ఒకటి మనకు కనపడుతుంది. దీన్ని సెలెక్ట్ ఏదైతే ఉందో దానిలో ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత have you ever suffered any one of the diseases, కింద తెలుపబడినటువంటి వీటిలో ఏవైనా డిసీజెస్తో మీరు సఫర్ అవుతున్నారా, మనకు కొన్ని ఇచ్చారు, heart, kidney, lungs, cancer etcetera. So వీటికి సంబంధించి కనుక ఏమీ లేకపోతే మనము నో సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ అలా కాకుండా ఎస్ సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు ప్రీమియం ఏదైతే ఉందో అది మనం పెంచుకోవడానికి, ఎన్హాన్స్ చేసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. కాబట్టి అంటే ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెంచుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి లేని వాళ్ళు నో అని సెలెక్ట్ చేసుకుంటాము. ఫిజికల్లీ ఛాలెంజర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఎస్ అయితే ఎస్, లేకపోతే నో అయితే నో.
నెక్స్ట్, ఒకవేళ concern employee physically challenged person అయితే కనుక దానికి సంబంధించి మెడికల్ బోర్డు వాళ్ళు ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ ఉన్నటువంటి చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఫైల్ చూజ్ చేసుకొని సబ్మిట్ చేయాలి. నెక్స్ట్, ఆ తర్వాత వచ్చేసరికి have you availed medical leave for more than 10 days? ఇప్పటి వరకు ఎప్పుడైనా సరే మెడికల్ లీవ్ ఏదైతే ఉందో అది 10 డేస్ కన్నా ఎక్కువ తీసుకున్నారా? సెలెక్ట్ అనే ఆప్షన్లో మనం తీసుకుంటే ఎస్, ఎస్ కనుక సెలెక్ట్ చేసుకుంటే ఆ మెడికల్ లీవ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సబ్మిట్ చేయాలి. లేటెస్ట్గా తీసుకున్న మెడికల్ లీవ్ అది ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు, number of days, name of the disease అంటే ఏ డిసీజ్ అయితే ఉందో ఇక్కడ మనకి డిసీజెస్ లిస్ట్ ఇచ్చారు. వాటిలో ఒకవేళ మెన్షన్ చేసిన డిసీజ్ లేకపోతే అదర్స్ ఉంది, ఆ అదర్స్ అని సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు సబ్మిట్ చేసినటువంటి మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి చూజ్ ఫైల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఆ కన్సర్న్ మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని అప్లోడ్ చేయాలి. ఎప్పుడు మెడికల్ లీవ్ కనుక మనం ఎస్ సెలెక్ట్ చేసుకుంటే, నో సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించి ఏమి ఉండదు. ఇక కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించి ప్రపోజ్డ్ ప్రీమియం డీటెయిల్స్, ప్రెజెంట్ ఉన్నటువంటి బేసిక్ పే కనబడుతుంది, స్లాబ్ రేట్ కనబడుతుంది, మ్యాక్సిమం ప్రెజెంట్ ఉన్నటువంటి బేసిక్ పే ఏదైతే ఉందో దాని ప్రకారము మ్యాక్సిమం ఎంతవరకు పాలసీగా ప్రీమియం చెల్లించడానికి అవకాశం ఉంది ఇక్కడ మనకు కనబడుతుంది, 15% ఆఫ్ బేసిక్ పే అని చెప్పేసి. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ కట్ అవుతున్నటువంటి ప్రీమియం ఏదైతే ఉందో అది కాకుండా ఇంకా పెంచుకోవడానికి ఎంత అయితే అమౌంట్ ఎలిజిబుల్ అది మనకి ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. Maximum eligibility amount for enhancement of policy అది మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రెజెంట్ ఆల్రెడీ ఇప్పుడు మనకి ఎంతైతే ప్రీమియం అమౌంట్ కింద డెబిట్ అవుతుందో అది మనకి ఇక్కడ కనబడుతుంది, కరెంట్ మంత్లీ ప్రీమియం అని చెప్పేసి. ఇప్పుడు ప్రెజెంట్ 3000 అనుకోండి. Next proposed enhancement of monthly premium, ఇంకా మీరైతే ఎంతైతే మనం పెంచుకోవాలనుకుంటున్నామో ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మనం ఇక్కడ యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక 1000 పెంచుకోవాలనుకుంటున్నాం, ఆ 1000 మనం ఇక్కడ యాడ్ చేస్తాం. యాడ్ చేయంగానే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నటువంటి 3000కి 1000 యాడ్ అయ్యి ప్రతిపాదిత అంటే total premium proposed to be recovered. ఇక నెక్స్ట్ మంత్ నుంచి ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మంత్ నుంచి APGLI premium కింద మనకు కట్ అవబోయే అమౌంట్ వచ్చేసరికి 4000 అట్లా ఆల్రెడీ ఆటోమేటిక్గా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ డేటా అంతా కరెక్ట్ అనుకున్న తర్వాత మనము ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం సేవ్ చేసి నెక్స్ట్కి వెళ్ళాలి.
సేవ్ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. ఓకే మీరు ప్రెస్ చేయగానే నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి బేసిక్ డీటెయిల్స్ కంప్లీట్ అయిపోయింది. నామినీ డీటెయిల్స్లో ప్రెజెంట్ మనకి ఎటువంటి డీటెయిల్స్ చూపించట్లా. దానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ are update details అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నామినీగా ఎవరినైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ సెలెక్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ స్పౌజా, సన్నా, ఫాదరా, మదరా అని చెప్పేసి వస్తుంది. దానిలో మనం ఎవరిని నామినీగా పెట్టాలనుకుంటున్నామో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వారికి సంబంధించినటువంటి షేర్ ఇక్కడ మనకి ఒకళ్ళనే పెడుతున్నాం కాబట్టి 100% షేరు వాళ్ళకే. అలా కాకుండా ఇంకా యాడ్ చేసుకోవాల్సి వస్తే ప్లస్ సింబల్ ద్వారా ఇంకొకరిని యాడ్ చేసుకుని ఆ 100%లో సెకండ్ వాళ్ళకి మనం ఎంతైతే షేర్ పెట్టాలనుకుంటున్నామో 50% ఎంతైతే అది మనం సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత స్పౌజ్కు సంబంధించినటువంటి ఆధార్ నెంబర్ మనం ఎంటర్ చేసి ఈకేవైసీ ఏదైతే ఉందో ఆ ఈకేవైసీని మనం కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ మీద మనం ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేయగానే సెలెక్ట్ ఈకేవైసీ మోడ్ అని చెప్పేసి బయోమెట్రిక్, ఆధార్ ఓటీపీ అని చెప్పేసి, బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ డివైస్ ఉంటే మనం బయోమెట్రిక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. డివైస్ లేని సందర్భంలో మనకి ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ఆధార్ ఓటీపీని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ ఓటీపీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత జనరేట్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ ఉంది ఇక్కడ. అంటే ఓటీపీని మనం ఆధార్ మొబైల్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి మనం జనరేట్ చేసుకోవడానికి జనరేట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి మొబైల్కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ మీద నేను ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు వెరిఫై ఓటీపీ మీద ప్రెస్ చేయగానే స్పౌజ్ యొక్క name, date of birth, next gender, next వారి యొక్క ఇమేజ్ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. కింద మనకి ఏం కనబడుతుందంటే సక్సెస్ఫుల్లీ అథెంటికేటెడ్ అని చెప్పేసి కనబడుతుంది. తర్వాత నెక్స్ట్ మనకి please click on confirm or close button for further process. పైన ఉన్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కనుక కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటే మనం క్లిక్ ఆన్ కన్ఫర్మ్ అనే బటన్ ఉంటుంది. ఆ తర్వాత స్పౌజ్కు సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానిలో ఫస్ట్ వచ్చేసరికి date of birth document type అని చెప్పేసి డేట్ ఆఫ్ బర్త్ని ఇండికేట్ చేస్తూ కొన్ని లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మనకి ఇవ్వడం జరిగింది. Birth certificate, passport, PAN card, ఈ పాను, ఇట్లా కొన్ని డాక్యుమెంట్స్ మనకి చూపించారు. వీటిలో డేట్ ఆఫ్ బర్త్ ఇండికేట్ చేసేటువంటి ఏదైనా ఒక డాక్యుమెంట్ని మనం సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్పౌజ్ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో మొబైల్ నెంబరు, నెక్స్ట్ తర్వాత ఫాదర్స్ నేమ్, Marital status, next date of marriage, marriage అయినటువంటి డేటు. స్పౌజ్ కనుక గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఎంప్లాయీ అని మనం కనుక సెలెక్ట్ చేసుకుంటే ఎంప్లాయీ కేటగిరీ ఏదైతే ఉందో అది స్టేట్ గవర్నమెంటా, స్టేట్ లోకల్ బాడీనా, నెక్స్ట్ లేకపోతే సెంట్రలా, అదరా, పెన్షనరా అని చెప్పేసి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది మనకి. ఎప్పుడు అంటే ఈ ఆప్షన్ మనం ఎంప్లాయీ గవర్నమెంట్ ఎంప్లాయీని మనం సెలెక్ట్ చేసుకుంటే, లేకపోతే హోమ్ మేకరా, ప్రొఫెషనలా, ప్రైవేట్ ఎంప్లాయీ ఏదనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే అన్ఎంప్లాయిడ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత బ్లడ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత డిజేబిలిటీ ఏమైనా ఉందా, స్పౌజ్కు సంబంధించి డిజేబిలిటీ ఏమైనా ఉంటే ఆ డిజేబిలిటీ లిస్ట్ ఆఫ్ డిజేబిలిటీలో సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో పెడతాము. నెక్స్ట్ షేర్ వచ్చేసరికి ఎంత షేర్ అనేది ఆల్రెడీ మనం ఇందాక 100 ఇస్తే 100 ఎంత అయితే షేర్ ఉందో అది. ఆ తర్వాత సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి నామినీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. Are you want to save అని చెప్పేసి అడుగుతుంది. మనం అప్పుడు ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పేసి వస్తుంది. ఓకే ప్రెస్ చేస్తాము. తర్వాత ఇప్పుడు మనం సేవ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క సేవ్ నెక్స్ట్ ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. లాస్ట్ స్టెప్ అయినటువంటి ప్రివ్యూ కన్ఫామ్కి వచ్చేసాము. ప్రివ్యూ కన్ఫామ్లో మన డీటెయిల్స్ మొత్తం కూడా వస్తాయి. అవన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని చివరికి వచ్చేసరికి దీంట్లో మన పాలసీ అకౌంట్ వ్యూ ఇక్కడ చూసుకోవచ్చు, షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ ఇక్కడ చూసుకోవచ్చు. ఏమైనా క్వరీస్ కనుక ఉంటే ఈ ఎంప్లాయీ క్వరీ ఫామ్లో మనం క్వరీస్ అప్లై చేయొచ్చు. అన్నీ కరెక్ట్గా ఉంటే డిక్లరేషన్ని టిక్ మార్క్ పెట్టి సబ్మిట్ విత్ ఈ సైన్ కానీ డిజిటల్ సైన్ కానీ అని చెప్పేసి ఈ రెండు ఆప్షన్లో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సైన్ అంటేనేమో మనం ఆధార్ ఓటీపీ, ఈ సైన్ సెలెక్ట్ చేసుకోగానే OTP send to register mobile number అని చెప్పేసి వస్తుంది మనకి. ఆ వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తాము. ప్రొసీడ్ ఫర్ ఈ సైన్ అని చెప్పేసి అని వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఓకే అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రొసీడ్ ఫర్ డిజిటల్ సిగ్నేచర్ అని వస్తుంది. ఇందాకదేమో మనకి ఆధార్ ఓటీపీ అయితే ఇప్పుడేమో డిజిటల్ సిగ్నేచర్కి సంబంధించినటువంటి ఓటీపీ వస్తుంది మనకి. ఇది మనకి డిజిటల్ సిగ్నేచర్కి సంబంధించి పేజ్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ ఆధార్ నెంబర్, మన యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి.
గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి మనం ఎంటర్ చేసినటువంటి ఆధార్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఆధార్ ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత చెక్ బాక్స్లో మనం మన యొక్క కన్సర్న్ తెలియజేస్తూ సైన్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది. ఓకే అని మనం ప్రెస్ చేస్తే థర్డ్ స్టెప్ ఏదైతే ఉందో థర్డ్ స్టెప్ కూడా మనకి కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు వచ్చేసరికి మనకి మనం పెట్టినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో అది అండర్ ప్రాసెస్లో ఉంది. దాన్ని స్టేటస్ కావాలని చెక్ స్టేటస్, వ్యూ అంటే వ్యూ, ఎంప్లాయీ ఈ సైన్ ఫైల్ ఏదైతే ఉందో అది క్లిక్ చేస్తుంది. ఇక్కడ మన డీటెయిల్స్ మనం ఏదైతే ప్రీమియం అమౌంట్ పెంచామో ఆ స్టేటస్ కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. అట్లాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి అప్రూవ్డ్ ఫైల్స్ వచ్చేసరికి ఒకటి, అంటే పెండింగ్ ఫైల్స్ ఏమీ లేవు. మన అప్లికేషన్ మధ్యలో ఆపితేనే పెండింగ్ ఫైల్స్ నెంబర్ వస్తుంది. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయింది కాబట్టి 0. అప్రూవ్డ్ ఫైల్స్ వచ్చేసరికి 1. నెక్స్ట్ రిజెక్ట్ అయిన ఏమైనా ఉంటే అవి ఇక్కడ కనపడుతుంది, మనకి ఏమేమి లేదు. టోటల్ నెంబర్ ఆఫ్ రిక్వెస్ట్, మనం ఇప్పటి వరకు పెట్టుకున్న రిక్వెస్ట్ ఒకటి కాబట్టి ఆ ఒకటి ఇక్కడ కనబడుతుంది. ఆ తర్వాత ఇప్పుడు సేమ్ మనం ఏదైతే రిక్వెస్ట్ పంపించామో ఈ రిక్వెస్ట్ని డీడీఓ గారు వారి లాగిన్లో యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా యాక్సెప్ట్ చేయాలనేది కూడా మనం చూద్దాం. ఎంప్లాయీ తన APGLI పాలసీని హైక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆ రిక్వెస్ట్ ఏదైతే ఉందో అది డీడీఓ గారు లాగిన్కి వెళ్తుంది. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు డీడీఓ గారు దాన్ని ఎలా అప్రూవ్ చేయాలనే విషయం గురించి మనం చూద్దాం. ముందు డీడీఓ గారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత కిందకి ఇలా కొంచెం స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే కొత్తగా మనకి APGLI DDO activities అని చెప్పేసి ఒక టైల్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. APGLI DDO activities అని దానిలో ఫస్ట్ ఉన్నటువంటి వాలంటరీ Enhancement ప్రపోజల్స్ DDO అని చెప్పేసి ఆ ఉన్నది ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఎవరైతే రిక్వెస్ట్ పెట్టారో వారి యొక్క రిక్వెస్ట్ మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఎవరైతే ఎంప్లాయీస్ కన్సర్న్ డీడీఓ గారి పరిధిలో ఉన్న ఎంప్లాయీ ఎవరైతే రిక్వెస్ట్ అంటే ప్రీమియం ఎన్హాన్స్మెంట్కి సంబంధించి రిక్వెస్ట్ పెట్టుకున్నారో వారికి సంబంధించిన ఇక్కడ కనబడుతుంది. కింద ప్రాసెస్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఆ కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించిన డేటా మొత్తం ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ confirm and generate bond with e sign or digital sign. So e sign లేదా డిజిటల్ సైన్ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ ద్వారా బాండ్ అనేది జనరేట్ చేయడానికి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి.
Please accept the declaration. మనకి ఇక్కడ పైన డిక్లరేషన్ ఒకటి ఉంది. ఈ చెక్ బాక్స్ టిక్ చేసుకొని OTP sent register mobile number అని వస్తుంది. ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి తర్వాత మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే ఓటీపీ రిసీవ్ చేసుకుంది ఏదైతే ఉందో ఆ ఓటీపీని ఎంటర్ చేసి నెక్స్ట్ ఈ యొక్క పాలసీ ఏదైతే ఉందో దాన్ని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత ఈ పాలసీకి సంబంధించి మనం మన యొక్క డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నిధి సైట్లో కొత్తగా APGLI tile కింద మనకి మనంతట మనమే ఆన్లైన్లో APGLI premium ఏదైతే ఉందో దాన్ని Enhancement చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత కన్సర్న్ డీడీఓ గారు ఎవరైతే ఉన్నారో వారు దాన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది.